మిత్రులారా, మీ అందరికీ సామాజిక ఉద్యమాల వందనాలు. ఈరోజు మహారాష్ట్ర స్టేట్లో డిస్టిక్ నాందేడ్ జిల్లా దెగ్లూర్ తాలూకా గ్రామమైనటువంటి మన సచిన్ ఎవరైతే బాబా ముందుగా బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుడు, దాని తర్వాత అద్భుతంగా చదువుకొని తను ఆర్మీలో పనిచేయాలని ఆసక్తితో వెళ్ళి ఉద్యోగం సంపాదించి ఎంతో కష్టపడి దేశ సేవను అందించాలని మరి దేశంలో నిన్న మొన్న 6వ తారీఖు జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ ఏదైతే ఉందో సర్జికల్ స్ట్రైక్ లో భాగంగా తను డ్రైవింగ్ చేసేవాడు. ఆ క్రమంలో తనతో పాటు ఉన్నటువంటి జవాన్లు ఇంకో 6గురు మన సచిన్ మరి ప్రాణాలను కోల్పోయి మనందరి మధ్య లేకుండా దేశ సేవలో మరి దేశానికి సేవలు అందిస్తూ మనందరినీ వదిలి తిరిగి రాని లోకానికి వెళ్ళిపోయాడు. వారి మిస్సెస్ గారు, వాళ్ళ అమ్మగారు, వాళ్ళ నాయనగారు. ముందుగా మనమందరూ సచిన్ కు జోహార్ తెలియజేద్దాం. జోహార్ అమర జవాను సచిన్ కు, జోహార్ అమర జవాను సచిన్ కు.
జోహార్ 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 జోహార్.
కాబట్టి మిత్రులారా, నేనేం చెప్తున్నాను ఈ సందర్భంగానంటే, దేశ సేవ చేస్తూ ప్రాణత్యాగం చేయడం కంటే గొప్ప త్యాగం ఈ దేశంలో ఇంకేది ఉండదు నాకు తెలిసి. ఆ క్రమంలో మరి సచిన్ చదువుకున్నటువంటి నేపథ్యం చూసినా, వారి కుటుంబ నేపథ్యం చూసినా నిరుపేద కుటుంబం. వాళ్ళ ఇల్లు చూడండి వెనకాల కనిపిస్తుంది. వాళ్ళ మిస్సెస్ చిన్న పాప 8 మంత్స్ పాప.